ఆయనేమో పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు మారు మనసు పొంది ప్రతి ఒక్కరు కూడా మారండి అని చెప్తే బాప్తిజం ఎలా వాడుతున్నారు ఈ రోజుల్లో? పెళ్ళికి బాప్తిజం అంట, ఏదో ఊపు వచ్చిందని బాప్తిజం అంట, మా చెల్లి తీసుకుందంటే మా అన్నయ్య తీసుకుంటాడంట, అన్నయ్య తీసుకుంటాడు కదా అని చెల్లి తీసుకుంటుందంట, అమ్మ తీసుకుందంటే నాన్న తీసుకున్నాడంట, నాన్న తీసుకుంటున్నాడు కదా అని అలా అమ్మమ్మ తీసుకుందంట. ఎవరో ఒకరు అన్నారంట, ఏమని తెలుసా, ఏవే ముసలి చచ్చిపోయేలా ఉన్నావు బాప్తిజం తీసుకోవచ్చు కదా అని అంటేనే, తీసుకుంటే ఏటొస్తుంది నాకు అని అడిగిందంట ఆవిడ. ఏటొస్తుంది నీకు? పరలోక రాజ్యం వస్తుందని అన్నదంట. పరలోక రాజ్యం అంటే ఏంటన్నదంట. పరలోక రాజ్యం అంటే ఏటి కాదు, నువ్వు పోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావంటే అయితే నేను తీసుకుంటాను అనేది వచ్చిందంట. తీసుకుందంట. మళ్ళీ అక్కడ కూర్చుని సొనుక్కుంటా ఉందంట. అదిగో ఉంది కదా, అదిగో అది అవసరానికి తగినట్లుగా మార్చేసుకున్నారు ఈ బాప్తిజాన్ని. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బాప్తిజం అనేది మనం అనుకున్నట్టుగా నీటిలో ములిచి లే లేచి మనం ఎలా చూపించేసుకుని నేను పరిశుద్ధిని చెప్పుకోవడానికి కాదు. బాప్తిజం అంటే చాలా పవిత్రమైనది, పవిత్రమైనది. మారు మనసు కలిగి పాప జీవితాన్ని, పాత జీవితాన్ని సమాధి చేసి నూతనంగా క్రీస్తుతో పాటు తిరిగి లేవటమే బాప్తిజం.